తులారాశి వారికి సెప్టెంబర్ 10, 11, 12 తేదీలలో వామ్మో 2 పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. కానీ ఈ వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే, అంటే ఈ హెచ్ అనే స్త్రీ ద్వారా జరిగేది తెలిస్తే, అంతేకాకుండా ఒక వ్యక్తి ద్వారా అఖండ రాజయోగం, ఒక స్త్రీ ద్వారా నష్టం అనేవి జరగబోతున్నాయి. తులారాశి వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి తులారాశి వారందరూ కూడా వీడియోని స్కిప్ చేసుకోకుండా చూస్తేనే మీకు వచ్చే నష్టాలు ఏంటి, కలిసి వచ్చే అదృష్టాలు ఏంటి, వాటిని ఎలా దక్కించుకోవాలి, ఆ నష్టాలు జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలుస్తాయన్నమాట. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి, చాలా చురుకైన వాళ్ళు. ఎప్పటికప్పుడు కూడా ఇప్పుడు మారుతున్న ఈ జనరేషన్, అంటే ఇప్పుడు అప్డేట్ అవుతున్న ఈ జనరేషన్ని బట్టి ఎప్పటికప్పుడు వీరు కూడా అప్డేట్ అవుతూ ఉంటారన్నమాట. ఇటు ఆడవారైనా కానీ ఇటు మగవారైనా కానీ వీరికి ఏంటంటే స్వయం కృషి మీద పట్టుదల ఎక్కువ. అంటే ఏదైనా కానీ మనం చెయ్యాలి, మనం సాధించాలి, మనం పట్టుదలతో ఆ పనిలో విజయం అంటే గెలవాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి, ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఒకరి కింద తల దించుకొని బతకకూడదు, నేను చేసుకునే ఖర్చుల కోసం, నా తల్లిదండ్రుల కోసం నా రూపాయినే నేను ఖర్చు పెట్టాలి. ఇప్పుడు అమ్మాయిలైనా కానివ్వండి, ఒక అత్తింటికి వెళ్ళిన తర్వాత వీరు అమ్మ నాన్ని చూసుకోవడానికి ఎక్కువగా భర్త మీద డిపెండ్ అవ్వకుండా ఈ తులారాశి వారు వారి యొక్క కష్టార్జితాన్ని వారు నమ్ముకొని ఆ యొక్క కష్టాన్ని చేసి ఆ వచ్చిన ఆదాయాన్ని తల్లిదండ్రులకు వాడతారనమాట. ఇలా చాలా మంచి మనసున్న వాళ్ళు, చాలా పట్టుదల కలిగిన వాళ్ళు. వీరికి లక్ అనేది చాలా ఈజీగా కలిసి వస్తుంది. ఈ చిన్నప్పటి నుంచి కష్టాల్లో పుట్టినా, కష్టాల్లో పెరిగినా కూడా ఎప్పటికీ అంటే ఏ రోజు కూడా అంత ఓవర్గా కష్టపడింది, అంత ఓవర్గా బాధపడిన సందర్భాలు అనేవి వీరికి ఉండవన్నమాట. ఎప్పుడో అంటే మనిషే పుట్టిన తర్వాత అసలు కష్టపడని రోజులు ఉన్నాయా, కష్టపడకుండా ఉన్నాయంటే అలా అని చెప్పట్లా నేను. కష్టాలు పడ్డారు, కానీ ఒక 100% తీసుకుంటే మనం దాదాపుగా ఒక 20% వరకే పడ్డారు. ఒక 80% వరకు యావరేజ్గా అయితే వీరి లైఫ్ ఉంటుంది అనే లైఫ్ ఉండి ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. పెళ్ళి కాకముందు, ఇంకా వచ్చేసి చిన్న వయసులో, ఇప్పుడు మ్యారేజ్ కానీ అమ్మాయిలైనా కానీ అబ్బాయిలైనా కానీ, ఇక పెళ్ళైన తర్వాత వీరి లైఫ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. వీరు చేసుకున్న పార్ట్నర్కి చాలా ఎక్కువ విలువిస్తారు. ఇటు అబ్బాయిలైతే భార్యకు చాలా విలువనిస్తారు. ఏదైనా కానీ తన భార్య తర్వాతే అంటారు. అంతేకాకుండా పుట్టిన పిల్లల్ని కూడా చాలా విలువగా మంచిగా ఇప్పుడున్న నైతిక ధర్మాలను తెలుపుతూ ఈ యొక్క సమాజంలో ఎలా బ్రతకాలి అని చెప్పి వాళ్ళకి నేర్పిస్తూ వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చేలా వారి యొక్క తండ్రి చేస్తారు. అంటే తులారాశి చెందిన వారు తప్పకుండా చేస్తారు. ఇక ఇటు ఆడవారి విషయానికి వస్తే కూడా అదే జరుగుతుంది. ఇటు భర్తని బాగా చూసుకుంటారు, ఇటు పిల్లల్ని మంచిగా చూసుకుంటారు. అంతేకాకుండా ఈ యొక్క ఫ్యామిలీ మీద తనకున్న కాన్సన్ట్రేషన్ అనేది తన పనిలో చూపిస్తారనమాట. అంటే పిల్లలకి హెల్దీ ఫుడ్ చేసి పెట్టడం, భర్తకి హెల్దీగా చేసి పెట్టడము, వారితో ఒక హెల్దీ రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం, మంచిగా ఉండటం, వారితో టైంని స్పెండ్ చేయడం, వారి యొక్క పనులు చూసుకున్నా ఎంత ఒత్తిడిలో ఉన్నా కూడా పిల్లల కోసం అంటూ వారు ఎక్కడా కూడా తగ్గకుండా అయ్యో ఇవాళ నాకు ఓపిక లేదు నేను చేయలేను అన్నట్లుగా లేకుండా వారి కోసం చాలా కష్టం పడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు తులారాశి వారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు ఆ యొక్క అంటే రక్త సంబంధం ఏదైతే ఉంటుందో, ఇటు అక్కలున్నా కానీ చెల్లెళ్ళు ఉన్నా కానీ ఇటు అన్నలున్నా కానీ తమ్ముళ్ళున్నా కానీ ఇట్లా రక్త సంబంధం ఏదైతే ఉంటుందో రక్త సంబంధానికి చాలా విలువనిస్తారనమాట. వారి తర్వాత అంటే ఏదైనా సలహా కావాలి అన్నా, ఏదన్నా కానీ ఒక ఉపాయం కావాలి, ఒక ఐడియా తీసుకోవాలి అన్నా, లేదా వీరు చేస్తున్న పని కరెక్టా కాదా అని చెప్పి ఒక నిర్ణయాన్ని ఇతరులను అడిగి తీసుకోవాలి అని చెప్పి అనుకున్నప్పుడు ముఖ్యంగా వారి యొక్క అంటే వారి తోబుట్టువులకు విలువనిచ్చి వారిని సంప్రదించి వారి సలహా తీసుకొని అప్పుడు ఒక అడుగు ముందుకు వేస్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట ఈ యొక్క తులారాశి వారి గురించి. కాబట్టి తులారాశి వారి యొక్క లైఫ్ అనేది ఒక అంటే పరిచిన విస్తరి లాంటిది కాదు అని చెప్పి చెప్పలేము. అలా అని చెప్పి ఆ విస్తట్లో ఏమీ లేవు అని కూడా చెప్పలేము అనమాట. ఎందుకంటే ప్రతీది కూడా వీరు కష్టంతో సంపాదించి పెట్టుకున్నది ఆ విస్తరిలో చాలా ఇష్టంగా పెట్టుకొని తింటారనమాట. అంటే అర్థమైంది కదా, ఈ యొక్క తులారాశి వారు చాలా కష్టజీవులు, చాలా చాలా పట్టుదల కలిగిన వారు. కాబట్టి వారి కాళ్ళ మీద వారు నిలబడి వారి కోరికలు అనేవి తీర్చుకుంటూ వెళ్తారు. ఒకరి కింద ఎప్పుడూ కూడా చెయ్యి చాపడానికి ఇష్టపడరు, ఒకరి కింద లొంగి బ్రతకడానికి ఇష్టపడరు. నలుగురిలో ఎలా ప్రవర్తించాలి, ఎవరి దగ్గర తగ్గాలి, ఏ అవసరం వచ్చినప్పుడు తగ్గి మాట్లాడాలి, ఎవరి దగ్గర నెగ్గాలి, ఇటువంటివన్నీ కూడా తులారాశి వారికి వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. అంటే ఒకరితో మాట్లాడటం కానీ, ఒకరిని ఆకట్టుకోవడం కానీ, ఒకరితో ఎలా పరిచయం పెంచుకోవటం కానీ, వారిని అవసరానికి ఎలా ఉపయోగించుకోవాలన్నా కానీ, ఇలా ప్రతీదీ కూడా తులారాశి వారు చాలా చాకచక్యంగా చేస్తారు. చాలా తెలివైన వారనమాట. కానీ కొన్ని కొన్ని విషయాలలో తులారాశి వారు కొన్ని ఎదురు దెబ్బలు తింటూ ఉంటారనమాట. అది ఎవరి కారణంగా అన్న విషయానికి వస్తే ముఖ్యంగా వీరి యొక్క సన్నిహితులలో, వీరి యొక్క బంధువులలో, వీరి యొక్క స్నేహితులలో వీరి వల్ల ఏంటి అంటే ఎక్కువగా ఎదుటివారు చెప్పే మాటని చాలా తేలికగా నమ్మేస్తూ ఉంటారు. మనవారే కదా, మన ఫ్రెండ్సే కదా, మన స్నేహితులే కదా, మన రక్త సంబంధికులు అంటే రక్త సంబంధికులలో అంత ఎక్కువగా మోసం చేయరు, కానీ వీళ్ళని ఎక్కువగా బంధువులలో మన బంధువులలే కదా అని అన్నట్లుగా వారు చెప్పే మాటలు, వారు ఇచ్చిన ఉచిత సలహాలు పాటిస్తారనమాట. దానివల్ల తర్వాత నష్టపోతారు. నష్టపోయి అనుకుంటారు, అయ్యో వెంటనే వారి మాట విన్నానే, ఆ రోజు వినకుండా ఉంటే పోయేదే, నాకు ఈ రోజున ఈ నష్టం జరిగేది కాదే, ఇలా అనుకుంటారనమాట. ఇలా వీరి యొక్క లైఫ్లో కొన్ని కొన్నిసార్లు కొన్ని నష్టాలు అనేవి పొందిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక ముఖ్యంగా తులారాశి వారు ఏదైనా కానీ ఒక్క పడవ మీద కాలు పెట్టరనమాట. ఇప్పుడు మగవారి విషయానికి వస్తే ఏదైనా డబ్బు సంపాదించే విషయంలో మనం ఈ ఒక్క వ్యాపారం చేసుకుందాంలే, మనం ఇది చూసుకుంటే చాలే అని చెప్పి అట్లా అనుకోరు. ఒక పడవ మీద పెట్టకుండా వారి యొక్క అంటే ఆ యొక్క వృత్తికి సంబంధించి 2-3 చోట్ల వీరి యొక్క స్థానాలను ఏర్పాటు చేసుకొని అన్నింటినీ కూడా మెయింటైన్ చేసుకుంటూ 4 రకాలుగా డబ్బులు సంపాదించాలి అని చెప్పి చూస్తారు. అంతేకాకుండా వీరి యొక్క చదువుకి కానీ వీరు చేస్తున్న పనికి కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎక్కడో కలుస్తుంది. ఒక 100%లో ఒక 20% మెంబర్స్కి చేస్తున్న పని చదువు రెండు కూడా ఈక్వల్ అవుతాయి. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అబ్బా నేను చదివిందేంటి, నేను చేసిందేంటి, చేస్తున్నదేంటి అని కూడా అనుకున్న సందర్భాలు కూడా ఉంటాయి తులారాశి వారికి. వీరి యొక్క ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడంతో పాటు వీరి యొక్క లైఫ్ స్టైల్ని కూడా చాలా హెల్దీగా ఉంచుకుంటారు. అంటే చక్కగా హెల్దీ ఫుడ్ తినడం, ఎప్పటికప్పుడు కాంప్రమైజ్ అవుతూ ఉంటారు, ఎప్పటికప్పుడు వారికి వారు సర్ది చెప్పుకుంటూ ఉంటారు. ఏంటి అంటే ఇప్పుడు మగవారే ఉన్నారనుకోండి, వీరు చేస్తున్న పని పట్ల వీరికి చాలా ఒత్తిడి ఉంటుంది. ఆ స్ట్రెస్, ఆ ఒత్తిడి ఇదంతా కూడా వచ్చినప్పుడు కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయినప్పుడు వీళ్ళేమనుకుంటారు అంటే, అబ్బా అనవసరంగా ఇంత ఒత్తిడికి చేస్తున్నాను, ఇంత స్ట్రెస్ పెట్టుకున్నాను నేను, ఇంత పెట్టుకోకుండా ఉంటే బాగుండేది, అనవసరంగా నేను ఓవర్గా ఇదవుతున్నానేమో అని చెప్పి అనిపిస్తుంది, దానివల్ల నా హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది అని చెప్పి ఇలా ఆలోచించుకొని మళ్ళీ ఒక మంచి హెల్దీ లైఫ్ స్టైల్లోకి రావడం, చక్కగా ఎక్సర్సైజ్ చేసుకుందాము, మంచిగా హెల్దీ ఫుడ్ తిందాము, ఫ్రూట్స్ ఎక్కువగా తిందాము, మంచిగా నలుగురితో టైం స్పెండ్ చేద్దాము, సరదాగా ఉందాము, అలా ఇలా ఎక్కువగా మళ్ళీ వీటి గురించి ఆలోచించుకొని మళ్ళీ దానికి తగ్గట్లుగా వారి యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ ఉంటారనమాట. ఇలా వీరి యొక్క జీవన శైలి కొంత బిజీగా ఉంటుంది, కొంత ఒత్తిడిగా ఉంటుంది, కొంత ఆనందకరంగా ఉంటుంది, కొంత సంతోషకరంగా ఉంటుంది, కొంత బాధగా అనిపిస్తుంది. ఇలా అన్ని రకాలు కూడా వీరి జీవితంలో కలుస్తాయి. ఎవరికైనా అంతేలేండి, ఎందుకంటే ఇప్పుడు అన్ని సుఖాలే ఉంటే జీవితం అనేది మనకి అంటే అందరూ ఎగిరి గంతేస్తారు, నాకు సుఖాలు ఉన్నాయి, నాకు సుఖాలు ఉన్నాయని చెప్పి. అందుకని దేవుడు ఎప్పుడు కష్టం ఇవ్వాలి, ఆ కష్టం నుంచి వీడేం నేర్చుకోవాలి, ఆ బాధల నుంచి ఏం తెలుసుకోవాలి, అవతలి వ్యక్తుల మనస్తత్వాలు ఎలా ఉంటాయో వీడు గ్రహించాలి. ఇలా మనల్ని పరీక్షించడానికి భగవంతుడు కొన్ని కొన్ని టెస్ట్లు అనేవి మనకి పెడుతూ ఉంటారనమాట. ఆ ఒక్కొక్క టెస్ట్ని కొంచెం కఠినంగా ఉన్నా కూడా తులారాశి వారు చాలా ఈజీగా వాటిని ఎక్కుకుంటూ వస్తారనమాట. తులారాశి వారు మనుషులకి అంటే ఆ యొక్క మనిషి రూపాన్ని చూసి వారి యొక్క వ్యక్తిగతాన్ని, వ్యక్తిత్వాన్ని అంచనా వేసేస్తారు. అంతటి గొప్ప టాలెంట్ ఉంటుంది తులారాశి వారికి. కాబట్టి వీరితో ఎవరన్నా మాట్లాడాలి అంటే కొంచెం జంకుతారనమాట. ఎందుకంటే కొంచెం వారు గంభీరంగా ఉన్న మాట ఉన్నదేదో మొహానే అనేసేయడము, లేదా ఇండైరెక్ట్గా వారిని కడిగి పడేసేయడము, ఏదన్నా మనసులో ఉంచుకోకుండా దాన్ని బయటికి చుట్టాలని లేదు, పక్కాలని లేదు, స్నేహితులని లేదు. ఒక్కొక్కసారి వీరి కోపం వస్తే మాత్రం ఆ యొక్క కోపం కట్టలు తెంచుకొని వచ్చేస్తుంది, అవతల వారికి ఇచ్చి పడేస్తారనమాట. అలా కూడా ఉంటారు తులారాశి వారు. కాబట్టి వీరికి అన్ని రకాలుగా కూడా భగవంతుడు ఇటు సంతోషంగా ఎలా స్పెండ్ చేయాలో నేర్పించారు, లేదా అవతలి వారితో కోపంగా ఉండేటప్పుడు ఎలా ఉండాలి అని చెప్పి, అవతలి వారితో అవసరం వచ్చినప్పుడు ఎలా గడపాలి, ఇవన్నీ కూడా వీరికి వెన్నతో పెట్టిన విద్యలే అని చెప్పి చెప్పొచ్చు. ఇక కాకపోతే వీరి జీవితం అనేది కొంచెం కష్టాలతోటి, కొన్ని రకాలైన మానసికమైన ఇబ్బందులతోటి, కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతోటి ఒక రకంగా బాధపడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే అని చెప్పొచ్చు. కొంతమందికి మైగ్రేన్ అని చెప్పి, కొంత అలసట, కొంచెం గుండెల్లో దడ, చిన్నదానికి కోపం రావడం, చేస్తున్న పని చేయడానికి ఓపిక లేకపోవడం, శరీరం సహకరించకపోవడం, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, కొంచెం నీరసంగా అనిపించడం, కొంచెం నిద్ర లేకపోవడం వల్ల కొంచెం డార్క్ సర్కిల్స్ అనేవి అమ్మాయిల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉండడం, నెలసరి సరిగా రాకుండా ఉండడం, ఇటువంటి సమస్యలతోటి కూడా కాస్త బాధపడుతున్నారు. వాటన్నింటి నుంచి కూడా బయటపడాలి అంటే మొదట మీరు ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకోండి. ఎప్పుడూ కూడా ఉరుకులు పరుగుల ఈ జీవితంలో మనకంటూ కూడా కొంత సమయాన్ని ఇష్టంగా గడపడానికి వాడుకోవాలి. మనల్ని మనం ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసం, టెన్షన్ లేకుండా ఉండడం కోసం ఎటువంటి పనులు చేయాలో అవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళాలి. ముందు మనకి మనం న్యాయం చేసుకున్న తర్వాత మనం చేస్తున్న పని పట్ల మనం న్యాయంగా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇవన్నీ కూడా తెలుసుకొని దానికి తగ్గట్లుగా ఫాలో అవ్వండి. ఇక తులారాశి వారు చూడటానికి చక్కగా మంచిగా మీడియం హైట్లో ఉంటారు. ఆడవాళ్ళు అయితే, మగవారనుకో కొంచెం హైట్గానే ఉంటారు, మంచి రంగు ఉంటుంది, కొంచెం చామన ఛాయగా కూడా ఉంటారు కొంతమంది. కాకపోతే వీరి యొక్క మొహంలో ఒక లక్ష్మీ కళ అనేది ఉంటుంది. అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ ఒక కళ అనేది ఉంటుందన్నమాట. ఆ కళ వల్ల వీరి యొక్క ఆ నవ్వు కానీ వీరి యొక్క మాట తీరు కానీ ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేస్తుందన్నమాట. కాబట్టి వీరి యొక్క మొహాన్ని ఆ కళ ఉండడం వల్ల వీరు ఏ పని చేసినా కూడా అందులో కలుసుబాటుతనం అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా వీరికి కలగబోయే 2 పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక, వారికి ఒకటి వారి యొక్క జీవిత భాగస్వామి ద్వారా ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అదేదైనా కానివ్వండి, ఇటు వారి యొక్క జీవిత భాగస్వామికి పుట్టింటి వైపు వాళ్ళు ఇచ్చిన కట్నం కింద ఉన్న ప్రాపర్టీ మంచిగా రేటు పెరగడం కానీ, లేదా తీసుకున్న ప్రాపర్టీ మంచిగా రేటు పెరగడం కానీ, తన పేరును తీసుకున్న ప్రాపర్టీ మంచిగా రేటు పెరగడం కానీ, తన పేరున ఏదన్నా కానీ ఒక బిజినెస్ కొత్తది మళ్ళీ స్టార్ట్ చేసినా కానీ అందులో కలుసుబాటు రావడం కానీ, ఇలా ఏదైనా కానీ వారి యొక్క లైఫ్ పార్ట్నర్కి సంబంధించి ఒక పెద్ద అదృష్టం అయితే వీరికి కలిసి రాబోతోంది. ఇది ఖచ్చితంగా ఈ యొక్క సెప్టెంబర్ నెల అక్టోబర్ నెలలోపు జరిగి తీరుతుందనమాట. ఇక రెండవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక, వీరి యొక్క కూతురు గురించి నలుగురిలో గొప్పలు, అంటే కూతురు కానీ కొడుకు కానీ వీరి యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో ఆ సంతాన పరంగా వారు పిల్లలు చదువుకునే పిల్లలైనా కానీ, ఇటు స్కూల్లో చదివే పిల్లలైనా కానీ, ఇటు కాలేజీలో చదువుతున్న పిల్లలైనా కానీ, ఆ పిల్లల ద్వారా వీరికంటూ అంటే వీరు వెళ్ళినప్పుడు మా పిల్లలు ఎలా ఉన్నారు అని చెప్పి అడిగినప్పుడు మీ పిల్లలు మంచిగా ఉన్నారు, మంచిగా చదువుతున్నారు, వారికి మంచి తెలివితేటలు ఉన్నాయి, అన్నింట్లో ఫస్ట్ వస్తున్నారు, ఇటువంటి పాజిటివ్ మాటలు అనేది వీరు వింటారనమాట. ఇప్పుడు తన సంతానం గురించి ఎదుటివారు ఇట్లా పొగుడుతూ గురువులే చెప్తూ ఉంటే అంతకు మించిన సంతోషం తల్లిదండ్రులకు ఏముంటుంది చెప్పండి. ఇదైతే వారి జీవితంలో ఇప్పుడు ఖచ్చితంగా జరిగిద్దండి. ఖచ్చితంగా ఇటు సంతాన పరంగా కూడా కొన్ని రకాలైన గుడ్ న్యూస్లు అయితే వినబోతున్నారు. ఈ 2 అదృష్టాలు అయితే వీరి జీవితంలో ఖచ్చితంగా కలిసి వస్తాయన్నమాట. కానీ ఒకటి అంటే ఒక వ్యక్తి ద్వారా జరుగుతున్న తప్పు ఏంటి అంటే కనుక, అది కూడా ఈ హెచ్ అనే స్త్రీ ఉన్న వ్యక్తి ద్వారా జరుగుతున్నది ఏంటి అంటే కనుక, ఈ హెచ్ అనే స్త్రీ మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరండి. ఈ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరైన ఈ స్త్రీ కారణంగా మీరు జీవితంలో చాలా చాలా నష్టాలు అనేవి పొందబోతున్నారు. అవి ఏంటి అంటే కనుక, ముఖ్యంగా ఈ స్త్రీ వల్ల మీరు అంటే ఆ స్త్రీ మీ యొక్క మంచి చెడు అన్నీ కూడా తెలుసుకుని, ఆ యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని, మీ కుటుంబంలో భార్యాభర్తల గురించి తెలుసుకొని, మీ బిడ్డల గురించి తెలుసుకొని, వారి మీద పడి ఏడవడం, వారికి ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని చెప్పి వారిని మనసులో పదే పదే అనుకోవడం, వారి మీద మీకు లేకుండా చేయాలి అని చెప్పి ట్రై చేయడం, మీ యొక్క ధనాన్ని తీసుకోవాలి, మీరు సంపాదించే దాంట్లో వారు కూడా కొంత లాగేయాలి అని చెప్పి చూస్తూ ఉండడం, ఇలా రకరకాల ప్రయత్నాలు, ఎలాగైనా కానీ వారి యొక్క మాటలతోటి మిమ్మల్ని బురిడీ కొట్టించాలి అని చెప్పి చూడడం, మీకు నష్టం తెప్పించాలి అని చెప్పి చూడడం, లేదా మిమ్మల్ని వారి స్వలాభం కోసం వాడుకోవాలి అని చెప్పి చూడడం, మిమ్మల్ని ఎలాగైనా కానీ వారి యొక్క కుటుంబానికి అయ్యే ఖర్చులు కూడా మీ చేత పెట్టించుకోవాలి అని చెప్పి చూడడం, ఇలా రకరకాల పన్నాగాలు అనేవి వేస్తూ ఉంది. కానీ మీరు వారికంటే తెలివైన వారు కాబట్టి ఎక్కడా కూడా దొరకలేదు, ఇంతవరకు చిక్కలేదు. ఇకపై కూడా దొరకకుండా చిక్కకుండా ఉండాలి అంటే ఆ స్త్రీతోటి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఆ స్త్రీ అంటే అందరూ హెచ్ అనే అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు కాదు అని చెప్పి ఇక్కడ నేను చెప్పట్లా. కొంతమంది ఉంటారు కదా, ఆ కొంతమంది గురించే. కాబట్టి మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఈ స్త్రీని ఎవరో మీకు తెలుస్తుంది. వారితో మనకున్న పరిచయం ద్వారా, అనుభవం ద్వారా, వారితో మనకు ఏర్పడిన ఆ యొక్క రిలేషన్షిప్ ఉంటుంది కదా, దాని ద్వారా వారు ఎటువంటి వారు అని చెప్పి మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మంచిగా ఉంటే మంచిగా వెళ్ళండి, వారు కనుక కొంచెం తేడాగా అనిపిస్తే కొంచెం దూరంగా ఉంటేనే మీకు మంచి జరుగుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ తులారాశి వారికి 3 రోజుల్లో కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా చాలా బాగా కలిసి వస్తుంది. పెట్టిన పెట్టుబడులు కూడా లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారాలలో ఎటువంటి అసంతృప్తి ఉండదు. 3 పువ్వులు 6 కాయలుగా వ్యాపారం అయితే ఎప్పుడూ కూడా కలుసుబాటుతనంగానే ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. మంచిగా సంతాన పరంగా మంచి గుడ్ న్యూస్లు అయితే వింటారు. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో తులారాశి వారు, లవర్స్ పరంగా అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న విభేదాలు వస్తాయి ధనం పరంగా. కాబట్టి డబ్బు పరంగా కొంత గొడవలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల పట్ల కొంచెం కోపగించుకోకుండా కొంచెం ప్రశాంతంగా ఆలోచించండి. అవతలి వారి కష్టాన్ని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తులారాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మంచిగా కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుందన్నమాట. కాబట్టి కొంచెం కష్టపడండి. సంతాన పరంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి సంతాన భాగ్యం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కొంచెం ఆలస్యం అవుతుంది. డాక్టర్స్ ఇచ్చిన సలహాలు పాటించి దాని ప్రకారంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అంతా కూడా సజావుగానే జరుగుతుంది. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ తులారాశి వారికి రియల్ ఎస్టేట్ పనిచేసే వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ, అందరి పరంగా కూడా, అన్నింటి పరంగా కూడా మీకు చాలా బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో మీకు అంతగా ప్రయాణాలు ఏవి తగలవు. మీరు చేసే ప్రయాణాల పట్ల కాస్త జాగ్రత్త వహించండి. బైక్ మీద వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా హెల్మెట్ని పెట్టుకోండి. కారుల్లో వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా సీటు బెల్ట్ పెట్టుకోండి. ఏదన్నా ప్రయాణం మీద బయటకి పొలిమేర దాటి వెళ్తున్నట్లయితే కనుక జేబులో ఒక నిమ్మకాయ పెట్టుకొని ఆ నిమ్మకాయని మళ్ళీ మీరు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత తలపై భాగంలో కుడి చేతి వైపు 3 సార్లు, ఎడం చేతి వైపు 3 సార్లు తిప్పివేసుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చే ప్రయత్నం చేయండి. తులారాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. బంధుమిత్రుల్లోనే ఎక్కువగా వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. వీరు అలా సంపాదించుకుంటున్నారు, ఇలా సంపాదించుకుంటున్నారు అని చెప్పి రకరకాల ఏడుపులు అనేవి మీ మీద చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ ఏడుపులు అనేవి ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండాలంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. అలా ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్ళడం వల్ల మీ మీద ఉన్న నరఘోష, నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అంతేకాకుండా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన సింధూరాన్ని కానీ లేదా పరమేశ్వరుని యొక్క విభూతిని కానీ అమ్మవారి యొక్క శక్తి కుంకుమని కానీ ధరించండి. దీనివల్ల కూడా మీకు చాలా రకాలుగా ఆ యొక్క నరఘోష నుంచి తప్పించుకునే ప్రయత్నం అనేది జరుగుతుందన్నమాట. ఇక ప్రతి నెలలో ఒక ఆదివారం కానీ ఒక గురువారం కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. దీనివల్ల కూడా నరదిష్టి పూర్తిగా తొలగుతుంది. కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా చాలా రకాలైన దోషాలు అనేవి తొలగిపోతాయి. గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి. గోమాతకి అప్పుడప్పుడు ఇష్టమైన ఆహార పదార్థాలను తినిపించండి. ఆకలితో ఉన్న వారికి అప్పుడప్పుడు కూడా భోజనాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల చాలా రకాల సమస్యలు, మానసిక ఒత్తిళ్ళు అనేవి దూరం అవుతాయి. అర్థమైంది కదా? మరి తులారాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మరికొన్ని పాయింట్స్ అనేవి ఈ వీడియోకి యాడ్ అవ్వటం వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.